కుంభరాశి వారిని ఈ డిసెంబర్ లోపు ఒక వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఇక మీ జీవితాన్ని సెట్ చేయటానికి వారు చాలా ప్రయత్నాలు మాత్రం చేయబోతున్నారు. వారు రహస్యంగా ఇష్టపడుతున్న వారు ఎవరు, మీ జీవితాన్ని సెట్ చేయడానికి ప్రయత్నిస్తున్న వారు ఎవరు కూడా ఇప్పుడు మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదములు. ఈ పేరులో మొదటి అక్షరము గు, గే, గో, సా, సి, సు, సే, సో, the అను అక్షరములలో ఒకటి అయినచో మీది కుంభరాశి అగును. ఈ కుంభరాశి ఆదాయం 8, వ్యయం 14, రాజ్యం పూజం 7, అవమానం 4. ఇక ఈ డిసెంబర్ నెలలో మీ అదృష్ట సంఖ్య 7. అలాగే మీ డిసెంబర్లలో ఎరుపు రంగును ఎక్కువ కనుక వేసుకున్నట్లయితే మీకు అన్ని విజయాలే సాధిస్తారు. ఈ వీడియోలో మేము చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల సంచారం ఆధారంగా చేసుకొని మాత్రమే చెబుతున్నాం. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంత మేర వర్తిస్తాయి అనేవి మీరు తెలుసుకోవాలి. అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ, అంతర్దశలు కూడా కీలక పాత్రాన్ని పోషిస్తాయి అని గుర్తుంచుకోవాలి. ఇకపోతే ఈ కుంభరాశి వారి అనారోగ్య సమస్యలు ఉంటే గనక చాలా వరకు అనారోగ్య సమస్యలు తొలగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొంతమంది ధనస్సు రాశి వారు మీ అష్టమ శని కాలంలో కాస్త అప్పుల బారిన పడటం, కాస్త రుణాలు ఎక్కువ ఉండటం ఇలాంటివి కొన్ని కొన్ని జరిగే అవకాశాలు ఉన్నాయి. శని భగవానుడు యొక్క సంచారం అనేది ఈ కుంభరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఇకపోతే ఈ కుంభరాశి స్త్రీ పురుషులకు ఏనాటి శని ప్రభావం అనేది అధికం. శని యొక్క రాశిగా ధర్మకార్యములు చేట, పుణ్యక్షేత్ర సందర్భంలో చేయు వ్యాపారాలలో ప్రాముఖ్యత. ఇక మీకు రావాల్సిన బాకీలు వసూలుగు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఆటలు పాటలు పోటీలు విజయాలు చేకూరుతాయి. గురు బలం వలన సంఘంలో పలుకుబడి మీకు ఖచ్చితంగా పెరుగుతుంది. ఎటువంటి వ్యాపారం అయినా అంటే నూతన వ్యాపారాలు తలపెట్టిన మీరు విజయవంతంగా పూర్తి చేస్తారు. తగాదాలు అలాగే వ్యాపారంలో మీదు పైచేయి అవుతుంది. వెండి బంగారం మొదలగు విలువైన వస్తువులు మీరు ఎక్కువగా కొనుగోలు చేస్తారు.
ఈ రాబోయే నూతన సంవత్సరంలో కళాకారులకు అనుకూల సమయం. అలాగే టీవీ సినిమా రంగంలో ఉన్న గాయని గాయకులకు, నటీ నట వర్గ రచయిత డైరెక్టర్లకు, ఇతర టెక్నీషియన్లు అందరికీ కూడా మీకు మంచి విజయాలు లభించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కొత్త అవకాశాలకు వీరికి చాలా వస్తాయి. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో నూతన సంవత్సరంలో అయితే వీరికి చాలా బాగుంటుంది. అలాగే ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఇతరులకు లొంగకుండా అనేక జాగ్రత్తలు తీసుకుంటారు. అలాగే ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో కూడా వీళ్ళు మంచి నేర్పరితనం కలిగి ఉంటారు. మేధావులకు గుర్తింపును పొందుతారు. అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. ప్రజా ఆకర్షణ కూడా వీరికి అధికంగా ఉంటుంది. ప్రజా అభివృద్ధి కానీ సంబంధించినటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో కూడా చక్కగా వీరు సాధిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ బాగా పాటిస్తారు. అలాగే ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారి వ్యక్తుల అలంకార ప్రియులు. ఇక ముఖ్యంగా స్త్రీలు విషయానికి వస్తే నిలువెత్తు అద్దం ముందు నిల్చొని తమ అందాచందాలను చూసుకొని మురిసిపోతూ ఉంటారు. గంటల తరబడి అందం కోసం సమయాన్ని మాత్రం వీరు చాలా కేటాయిస్తారు. అయితే ఈ కుంభరాశి వ్యక్తులు ఈ విధంగా అందంపై ఆకర్షణ కలిగి ఉన్నప్పటికీ తెలివితేటలు వీరికి చాలా ఉంటాయి. కుటుంబ సభ్యులను కూడా అమితంగా ప్రేమిస్తారు. మీరు ఒక జీవిత గమనాన్ని బట్టి, ఒక స్వభావాన్ని బట్టి కూడా అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగ్గినట్లుగా చురుకుగా వ్యవహరిస్తారు. అలాగే మీ యొక్క జీవితంలో మీరు ఎటువంటి కష్టాలు, బాధలు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసిన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతారు. అలాగే సలహాలు ఇవ్వటం మాత్రమే కాదు, మీరు ఆర్థిక సహాయం చేస్తారు. అయితే ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో శత్రువుల సంఖ్య ఎక్కువగా ఉన్నప్పటికీ మిమ్మల్ని ప్రేమించేవారు కూడా అధిక సంఖ్యలోనే వీరికి చాలా ఉంటారు. ఎందుకంటే వీరి ఒక విశాలమైన భావాలు, సాంప్రదాయాలు, బద్ధకమైనటువంటి కొన్ని ఆలోచనల పట్ల ప్రజలు వీరికి చాలా ఆకర్షితులు అవుతారు. మీ ఉద్దేశంలో చోటు సంపాదించుకోవాలని వారు నిరంతరం శ్రమ చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఉన్నారు. మిమ్మల్ని రహస్యంగా ఈ డిసెంబర్ లోపు అయితే ఒకరు మిమ్మల్ని చాలా అంటే చాలా ఇష్టపడబోతున్నారు. అంటే వారి మీ సక్సెస్ అనేది ముందుకు ఎదగాలని మీపై అభిమానాన్ని చూపిస్తున్నారు. కుంభరాశి వారికి ఒక డౌట్ రావచ్చు. ప్రేమ అంటే ప్రేమలో కూడా చాలా అనుబంధాలు ఉంటాయి. ఆ ప్రేమలో అభిమానం కావచ్చు, ప్రేమ కావచ్చు, వారు బయటకు మీరు చెప్పలేకపోతున్నారు. కానీ మీరు మిమ్మల్ని చాలా మాత్రం ఇష్టపడుతున్నారు. మీ మనసులో చోటు సంపాదించుకోవాలని వారు చాలా ప్రయత్నం మాత్రం ఈ డిసెంబర్లో లోపు మాత్రం మీకు ఖచ్చితంగా వారు ఎవరో కనిపిస్తారు. అది స్నేహం కావచ్చు, ప్రేమ కావచ్చు, అభిమానం కావచ్చు, ఇలా ఏదైనా సరే మీ జీవితంలో వారు చోటు సంపాదించుకోవాలని వారు చాలా అంటే చాలా ప్రయత్నాలు చేయటానికి వారు ఎత్తుల మీద ఎత్తులు మాత్రం మీకు వేస్తున్నారు. అటువంటి వ్యక్తులు మీ చుట్టుపక్కల కావచ్చు, మీ బంధువులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, ఇలా ఇరుగు పొరుగు వారు కావచ్చు, ఇలా రహస్యంగా మాత్రం మీపై చాలా అంటే చాలా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. అందరికీ చెప్పుకోరు, వారంటే మాకు ఇష్టమని చెప్పుకోరు. అలాగే మీతో కూడా చెప్పబోరు. కానీ మీకు ఎప్పుడు మేలు జరగాలని, మీరు మంచి విజయాలను సాధించాలని, సమాజంలో మీకు గొప్ప గుర్తింపు రావాలని వారు ప్రయత్నం మాత్రం చేస్తున్నారు. అందరికంటే మీరు ఉన్నత స్థితిలో ఉండాలని వారు మాత్రం చాలా అంటే చాలా ప్రయత్నాలైతే మీకు వేస్తున్నారు. ఎందుకంటే మీ యొక్క లైఫ్ సెటిల్ చేయడానికి వారు చూస్తున్నారు. ఒకవేళ మీకు ఉద్యోగం లేక ఇబ్బందులు పడితే మీకు మంచి అవకాశాలను ఇప్పించాలని వారు మాత్రం ప్రయత్నం మాత్రం చేస్తున్నారు. ఒకవేళ మీరు పెళ్లి కాని వారు ఇదే గనుక అంటే ఈ కుంభరాశి వారు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఉన్నట్లయితే మీ యొక్క ఆపోజిట్ జనరల్ వారి ఇలా మిమ్మల్ని ప్రేమిస్తూ ఉండవచ్చు. పెళ్లి కాని అమ్మాయిలు అబ్బాయిలకు మా భార్య మీపై చూపించేది ప్రేమ కూడా కావచ్చు. అంటే మీ యొక్క ప్రేమను వాడుకోవాలని కూడా ఆరాటపడుతూ ఉంటారు. ఈ విధంగా అయితే మిమ్మల్ని రహస్యంగా మిమ్మల్ని ఇష్టపడి మీ జీవితంలో అనేక రకాల సక్సెస్ చూడాలని వారు మాత్రం చాలా ప్రయత్నం చేస్తున్నారు. మీ జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు రాకుండా మీ జీవితం సాఫీగా గడపాలని, మీరు ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని వారు మాత్రం మిమ్మల్ని చాలా అంటే చాలా ఇలా చూడబోవాలని కోరుకుంటున్నారు. మీకు జీవితంలో అప్పుల సమస్యలు కానీ, ఇంట్లో సమస్యలు కానీ, జీవితంలో మీకు ఎటువంటి కష్టాలు బాధలు ఉన్నటువంటి మిమ్మల్ని విముక్తి చేయటం వారు మాత్రం చాలా ప్రయత్నం చేస్తున్నారు. కీడు చేయాలని వారు అనుకోరు. అటువంటి వ్యక్తిత్వం కాదు. బంధాన్ని కొనసాగించడానికి మాత్రం వారు ప్రయత్నం మాత్రం చేస్తున్నారు. కానీ మీ ఇరుగు పొరుగు కానీ కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే మీకు డిసెంబర్ లోపు అయితే ఖచ్చితంగా వారు ఎవరో కూడా మీకు తెలుస్తారు. అయితే మీ పైన అభిమానం చూపించే వ్యక్తి వారు బయటకు ప్రేమను కానీ అభిమానాన్ని కానీ వ్యక్తీకరించకపోయినా ఖచ్చితంగా వారిపైన అభిమానం చూపిస్తున్నారు, ప్రేమను చూపిస్తున్నారు అనే విషయం మీకు అర్థమవుతుంది. ఇటువంటి వారితో బంధాన్ని కొనసాగించండి. వారి మాటలు నిర్లక్ష్యం చేయకండి. వారు మీకు జీవితంలో సక్సెస్ అయిన ఫలితాలను అందించడం నిరంతరం శ్రమ పడతారు. ఈ విధంగా కుంభరాశి వారి జీవితంలో మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడే వ్యక్తుల వల్ల మీ యొక్క జీవితంలో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. మీ జీవితంలో శత్రువులు కూడా ఉన్నారు. మీ యొక్క విజయాన్ని చూసి కొందరు ఓర్వలేక చాలామంది ఉంటారు కదా. అలా మీరు ఎత్తులు పై ఎత్తులు వేస్తున్నప్పుడు, మీరు ఉన్నత శిఖరాలనికి ఎదిగినప్పుడు కొందరు మన శత్రువులు అనేవి ఓర్వలేని తనాలు కూడా చాలామంది ఉంటారు. కనుక వారికి మీరు కొంచెం దూరంగా ఉండండి. అలాగే వారితో మీ పర్సనల్ విషయాలను కూడా చెప్పుకోకండి. ఎందుకంటే ఆ పర్సనల్ విషయాలను మిమ్మల్ని హేళన చేస్తాయి. కనుక ఎవరికి చెప్పుకోవాలి, ఎవరికి చెప్పకూడదు, మీరు మీ శత్రువులు ఎవరు, మీ మిత్రులు ఎవరు, మీ శ్రేయోభిలాషులు ఎవరు అని గమనించి అప్పుడు మీ విషయాలని ఇతరులకు చెప్పుకోండి. వారితో బంధాలను ఎంత దూరం చేసుకుంటే మీకు అంత మంచిది. ఇకపోతే ఈ కుంభరాశి వారికి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్న వారు ఎవరో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.